అందరికీ నమస్కారం. మనం మొదటి భాగంలో ఆశయం డైలీ సీరియల్ భాగంగా మొదటి భాగంలో మనం కొంత కథ చెప్పుకున్నాం. చైతన్య ఆయన యొక్క ధైర్య సాహసాలు, ఆయన ఏ విధంగా అయితే ఆయన యొక్క గ్రామ ప్రజల్ని కాపాడారు, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారి కుటుంబం మొత్తం పరుల సేవకి వారు ఉన్న ఊరికి ఏ విధంగా సహాయం చేశారు, ఏ విధంగా ఎన్నో కష్టాల నుంచి ఆ గ్రామ ప్రజలని కాపాడారు, అవన్నీ చెప్పుకున్నాం మొదటి భాగంలో. అలాగే చైతన్య గారి పిల్లలు తండ్రి బాటలోనే నడుస్తూ ఎంతో ఆదర్శవంతంగా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అలా పెరిగి పెద్దవాళ్ళయ్యి వాళ్ళ అబ్బాయి విజయ్ ఆర్మీలో చేరడానికి, దేశ సేవకై ఆర్మీ శిక్షణ పొందడానికి తండ్రితో కలిసి ఎంతో జనసందోహం మధ్యలో ఆనందంగా గ్రామ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి వీడ్కోలు పలికారు తండ్రి కొడుకులు అని చెప్పుకున్నాం మొదటి భాగంలో. ఇప్పుడు రెండో భాగం చెప్పుకుందాం. ఆశయం నవల సీరియల్గా చెప్పుకుందాం. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. చైతన్య, విజయ్ ఇద్దరు ఢిల్లీ చేరుకున్నారు. త్వరగా ఇద్దరు సైనిక శిక్షణా కేంద్రానికి చేరుకొని మేజర్ గారిని కలిసి తన జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి సెల్యూట్ చేశాడు విజయ్. అతని నిబద్ధతకి, సమయపాలనకి మెచ్చుకొని బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాడు మేజర్. విజయ్ తన తండ్రి మేజర్కి పరిచయం చేయగా, నేను చైతన్య గారి గురించి విన్నాను, అతని సేవానిరతి, త్యాగశీలత, ధైర్యం, తెగింపుకి హ్యాట్స్ ఆఫ్ అని చైతన్యకి సెల్యూట్ చేశారు మేజర్. చైతన్య కూడా వారికి అభినందనలు తెలిపారు, నమస్కరించారు. మీ కఠిన శిక్షణ, క్రమశిక్షణ, ఓర్పు, నేర్పు, శత్రువులను మట్టుబెట్టే విధానం, ఎలా శత్రువులను ఎదుర్కోవాలో, వాళ్ళ కుట్రలను ఎలా భగ్నం చేయాలో తమరు చాలా నేర్పరులు కదా. మేము కూడా చాలాసార్లు మీ ధైర్య సాహసాల గురించి విన్నాం సార్. మీలాంటి దేశభక్తుల నుంచి ఆదర్శంగా తీసుకుని నా బిడ్డను కూడా దేశ సేవ కోసం సైనికుడిగా చేయాలని భావించి చివరికి వాడి సమ్మతంతోనే ఇంతవరకు వచ్చాం అంటూ చైతన్య బాబు కూడా మేజర్ని గొప్పగా పొగిడి వారి ధైర్య సాహసాలను మెచ్చుకొని అభినందనలు తెలుపుకున్నారు. సార్, నా బిడ్డని మీ చేతుల్లో పెడుతున్నాను, గొప్ప వీరుడిగా తీర్చిదిద్దే బాధ్యత మీదే అంటూ విజయ్ చేతులను మేజర్ చేతుల్లో ఉంచారు చైతన్య గారు. అలాగే చైతన్య గారు, మీరు ఏమీ అనుమానపడవద్దు, కంగారు పడద్దు. మీ అబ్బాయిని గొప్ప వీరుడుగా దేశం గర్వపడే విధంగా తయారు చేసే బాధ్యత నాది. ఏమీ అనుమానం లేదు. విజయ్ మీ బిడ్డ, మీ శిక్షణలో క్రమశిక్షణలో పెరిగిన వ్యక్తి. అతని నిబద్ధత, క్రమశిక్షణ చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలాంటి వ్యక్తులే దేశానికి అవసరం, ఇలాంటి వీరులే సైన్యానికి అవసరం అంటూ చైతన్యకి భరోసా కలిగించి మేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎప్పుడూ కొడుకుని విడిచి ఉండని చైతన్య ఒక్కసారిగా భావోద్వేగానికి గురై కొడుకుని హత్తుకొని ఆనంద భాష్పాలు రాల్చాడు. విజయ్ కూడా అంతే, అదే విధంగా స్పందించాడు. విజయ్కి తెలుసు ఇక మన జీవితం ఈ సైన్యంతో మమేకమై దేశం కోసమే అని తెలుసుకున్నాడు. ఈ దేహం ప్రాణం అంతా దేశ సేవకే అంకితం అని విజయ్కి తెలుసు. అందుకే గంభీరంగా ఉండిపోయాడు. చిన్న వయసైనా పెద్దవాడి వలె ఆలోచించాడు. తండ్రిని ఓదార్చాడు. ఏమీ పర్వాలేదు నాన్నగారు, మీరేమీ ఆలోచించకండి, భయపడకండి. నేను మీ బిడ్డని, మీ పెంపకంలో పెరిగిన వాడిని, మీ కర్తవ్య దీక్ష, మీ ధైర్య సాహసాలు కళ్ళారా చూసిన వాడిని. మీరు గర్వించే విధంగా నేను శిక్షణ పొంది సగర్వంగా తిరిగి వస్తాను నాన్న, అందులో ఏమీ అనుమానం లేదు. నాలో ప్రవహించేది the great Chaitanya గారి రక్తం, అది ఎప్పుడూ తలవంచదు, ఎక్కడా భయపడదు. ఈ విధంగా ఎంతో పరిణతి చెందిన వాడిలాగా విజయ్ మాట్లాడుతూ ఉంటే ఎంతో గర్వపడిపోయాడు, ఎంతో సంతోషపడిపోయాడు చైతన్య. ఇలాంటి కొడుకుని కన్నందుకు ఎంతో సంతోషించాడు. సరే విజయ్, జాగ్రత్త, నీ బాధ్యత సామాన్యమైనది కాదు. దేశం యొక్క రక్షణ అంతా నీ చేతిలోనే ఉంది. శత్రువుల నుంచి మన మాతృదేశాన్ని రక్షించుకునేందుకు ఇది గొప్ప అవకాశం. ఇది నీ పూర్వజన్మ సుకృతంగా భావించు. మేజర్ ఎలా చెబితే అలా నడుచుకో. వారు క్రమశిక్షణకు మారుపేరు, వారికి మాట రానివ్వకు. అయినా నీ సంగతి నాకు తెలుసు, నీ పట్టుదల, దీక్ష, నిబద్ధత అంతా నాకు తెలుసు. కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను అంతే అని అన్ని జాగ్రత్తలు చెప్పి సమయానికి భోజనం చేయి, సమయానికి నిద్రపో, ఆరోగ్యం జాగ్రత్త. కొత్త ప్రదేశం కదా, ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా నెమ్మదిగా వాటికి అలవాటు పడు. అనేక భాషల వాళ్ళు అనేక ప్రాంతాల నుంచి మనలాగే శిక్షణ కోసం వస్తారు, వారితో జాగ్రత్తగా సంభాషించు. అందరూ సోదర సమానులే, అందరూ దేశ సేవ కోసం వచ్చిన వాళ్లే. ఏ భేదభావం లేకుండా అందరినీ కలుపుకొని వెళ్ళు, మంచి పేరు తెచ్చుకో, జాగ్రత్త అంటూ మమకారంతో చెప్పిన విషయాలే మరలా మరలా చెబుతూ కొడుకు దగ్గర నుంచి నెమ్మదిగా బయలుదేరాడు భారమైన హృదయంతో చైతన్య. విజయ్ అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ రోజంతా కొత్తగా వచ్చిన వాళ్ళతో పరిచయాలు, సంప్రదింపులు, వాళ్ళ వాళ్ళ ఊరి విశేషాలతో గడిచిపోయింది. వాళ్ళ ప్రదేశాలలో ఉన్న కొత్త వింతలు, గొప్ప ప్రదేశాలను గురించి, వారి కుటుంబ నేపథ్యాల గురించి ఎవరికి వాళ్ళు వచ్చి ప్రసంగించారు. విజయ్ వంతు వచ్చేటప్పటికి అందరూ కొంత ఆసక్తిగా విన్నారు. ఎందుకంటే విజయ్ తండ్రి చైతన్య గురించి గతంలో పెద్ద సంచలన వార్తలు దేశవ్యాప్తంగా పేపర్లలో, టీవీల్లో మారుమోగిపోయినాయి కదా. కాబట్టి ఆయన త్యాగాలు, వీరోచిత సాహస కార్యాలు గురించి అందరికీ తెలుసు. విజయ్ మాట్లాడడానికి లేచేటప్పటికీ అందరూ చప్పట్లతో అభినందించారు. ఒక ప్రత్యేక వ్యక్తిలాగా చూశారు. అతని స్పీచ్ని ఎంతో ఇష్టంగా, ఆసక్తిగా విన్నారు, అభినందించారు, శుభాకాంక్షలు తెలిపారు దగ్గరకు వచ్చి.
విజయ్ని కూడా అంతటి త్యాగశీలిగా కావాలని ఆకాంక్షించారు అందరూ. అందరికీ కృతజ్ఞతలు చెప్పి తప్పక తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తానని హామీ ఇచ్చాడు. అతని తండ్రి గురించి దేశమంతా ఇంత గొప్పగా భావిస్తోందా అని పొంగిపోయాడు. లోలోపల ఆనందించాడు. అలాంటి తండ్రికి కొడుకైనందుకు గర్వపడ్డాడు. భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. పలకరింపులు, ఆత్మీయతలు, ఆలింగనలు, శుభాకాంక్షలు, అభినందనలు అన్నీ అయిపోయాయి. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి విశ్రాంతి తీసుకున్నారు. అంతకుముందు మేజర్ ఒక సూచన చేశారు. తెల్లవారుజామున 4:30కి అందరూ సిద్ధంగా ఉండాలని, అక్కడ నుంచి ప్రాక్టీస్ మొదలవుతుందని, టైం చాలా కరెక్ట్గా ఫాలో అవ్వాలని, లేకపోతే పనిష్మెంట్ తప్పదని హెచ్చరించాడు మేజర్. అందరూ క్రమశిక్షణతో ఉండాలని, లేకపోతే పంపివేస్తామని చాలా సీరియస్గా హెచ్చరించారు. దీంతో అందరూ బాగా అలర్ట్ అయ్యారు. ఎలాగైనా సరే ఈ పరిస్థితులకు, వాతావరణానికి, కొత్త జీవితానికి అలవాటు పడాలని అందరూ గట్టిగా నిర్ణయించుకున్నారు. ఎస్ సార్ అంటూ ముక్తకంఠంతో మేజర్కి సెల్యూట్ చేశారు. దేశ రక్షణ బాధ్యత కాబోయే సైనికులుగా మీ చేతుల్లోనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రుమూకలను హద్దు దాటనీయకూడదు. దాటితే చాలా ప్రమాదం. అన్ని వైపుల నుంచి శత్రుమూకలు దాడి చేయడానికి, మన భూభాగాన్ని ఆక్రమించడానికి కుతంత్రాలు పన్నుతున్నాయి. వాటిని అన్నింటినీ, అందరి కుతంత్రాలను ధీటుగా మనం తిప్పికొట్టాలి. శత్రువులను మట్టు పెడితేనే మనం మన దేశాన్ని కాపాడుకోగలం. జాగ్రత్త, బీ అలర్ట్ అంటూ అందరినీ హెచ్చరించారు మేజర్. మేజర్ ఆర్డర్తో అందరూ అలర్ట్ అయ్యారు. ఆయన ఆజ్ఞ తూచా తప్పకుండా పాటించారు. సరిగ్గా 4:30కు తెల్లవారుజామున నిద్రలేచి చాలా తొందరగా కాలకృత్యాలు తీర్చుకుని గబగబా అందరూ వచ్చి గ్రౌండ్లో ఒకే లైన్లో నుంచుని సిద్ధమయ్యారు. వారి క్రమశిక్షణకు మేజర్ ఆనందించారు. ఆయన ఆజ్ఞ పాటించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పారు. అదేవిధంగా రోజు రెడీ అవ్వాలని, శిక్షణ చాలా కఠినంగా ఉంటుందని, అన్నిటికీ సిద్ధంగా ఉండాలని తెలియజేశారు. అందరూ ఒకే గొంతుతో ఎస్ సార్ అంటూ అరిచారు. It's okay అంటూ మేజర్ ముందుకు సాధనలో ఉంటే కష్టనష్టాలు, రూల్స్, రెగ్యులేషన్స్ తెలియజేసి సాధనకు అందరికీ సిద్ధం చేశాడు. ముందుగా అందరినీ గ్రౌండ్ చుట్టూ 10 రౌండ్లు పరిగెత్తమన్నాడు. ఎస్ సార్ అంటూ అందరూ పరిగెత్తడం మొదలుపెట్టారు. దాదాపుగా 5 రౌండ్లు తిరిగేటప్పటికి వారిలో సగం మంది అలసిపోయి సమస్యలు పడిపోయారు. అయినా మిగిలిన వారు పరుగు ఆపలేదు. దాదాపు 8 రౌండ్లు పూర్తయ్యేసరికి మిగిలిన వారిలో సగం మంది అలసిపోయి సమస్యలు పోయారు. మిగిలిన వారు 10 రౌండ్లు పూర్తి చేశారు. దీంతో కొంత అసహనానికి గురైన మేజర్, ఏమిటి ఇది my dear young soldiers, మీరు చాలా చిన్న విషయానికి అలసిపోతే ఇంకా మీరు దేశాన్ని శత్రు నిర్భేద్యంగా ఎలా చేస్తారు? మీరు కాబోయే సైనికులు, మేజర్లు, నాయకులు, వందల మంది సైనికులను నడపవలసిన వారు మీరు ఇలా అలసిపోకూడదు. కమాన్, బీ రెడీ అంటూ వారందరినీ మానసికంగా సిద్ధం చేసి తక్షణం పరిగెత్తడానికి రెడీ అయిపోయారు. క్షణాల్లో నిస్సత్తువ నుంచి కోలుకొని చాలా యాక్టివ్గా పరిగెత్తడం మొదలుపెట్టారు. ఇంతకు ముందు కన్నా తొందరగా పరిగెత్తి 10 రౌండ్లు కొన్ని నిమిషాల్లోనే పూర్తి చేశారు. శభాష్ అంటూ వారందరినీ మెచ్చుకుని, సోల్జర్స్ వినండి, ప్రతిరోజు ఉదయం అందరూ ఇలా 10 రౌండ్లు పరిగెత్తాలి అంటూ ఆర్డర్ వేశారు. తర్వాత ప్రాక్టీస్ సెషన్కి వెడదాం పదండి అంటూ వేరొక చోటుకి వెళ్ళారు. అక్కడ హడ్డిల్స్ ఉన్నాయి. దాదాపుగా 50 హడ్డిల్స్ ఉన్నాయి. వాటిని చూసి కొంతమంది కంగుతిన్నారు. ఎలా ఈ హడ్డిల్స్ని దాటాలిరా బాబు అనుకుంటూ కొనుక్కున్నారు. కొంతమంది చాలా ఉత్సాహంగా ఉన్నారు వాటిని దాటడానికి. అలాగే రెడీ అనగానే అందరూ సిద్ధమయ్యారు. ఒక్కసారిగా ఒక్కరొక్కరు హర్డిల్స్ని దాటుతూ ఉన్నారు. కమాన్ ఫాస్ట్ అనగానే అందరూ గబగబా హర్డిల్స్ని దాటుతూ ఉన్నారు. కొందరు పడిపోతున్నారు, వారిని పక్కకి లాగుతున్నారు, వారికి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు, మరలా సిద్ధం చేస్తున్నారు. అక్కడ దాదాపు 200 మంది సైనికులు శిక్షణ తీసుకుంటూ ఉన్నారు. అందరిలో సగం మంది మాత్రమే చాలా యాక్టివ్గా ఉన్నారు. మిగిలిన వారు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇచ్చిన ప్రతి టార్గెట్ని కొన్ని నిమిషాల్లోనే పూర్తి చేస్తున్నారు కొంతమంది సూపర్ యాక్టివ్ సోల్జర్స్. వారిలోనే విజయ్ ఉన్నాడు. ప్రతి సందర్భంలో విజయ్ ముందుగానే టార్గెట్ని చాలా ఫాస్ట్గా పూర్తి చేస్తున్నాడు. అందరూ అతని ఉత్సాహానికి, ధైర్యానికి ఆశ్చర్యపోతున్నారు. ఎంతటి కష్టతరమైన ప్రాణాంతకమైన టార్గెట్ అయినా సరే ఎటువంటి జంకు లేకుండా ధైర్యంగా ముందుకు దూకుతూ మిగిలిన వారిని కూడా తీసుకెడుతున్నాడు. అందరికీ ఆదర్శంగా రోల్ మోడల్గా నిలుస్తున్నాడు. ఓకే యంగ్ సోల్జర్స్, ఈ పూటకి ప్రాక్టీస్ ముగిసింది. అందరూ బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, కొంతసేపు విశ్రాంతి తీసుకోండి. మధ్యాహ్నం 3 గంటలకు మరలా ప్రాక్టీస్ మొదలవుతుంది. అందరూ శారీరకంగా మానసికంగా సిద్ధంగా ఉండండి అంటూ మేజర్ ఆర్డర్ వేశారు. మధ్యాహ్నం 3 గంటలకు అందరూ గ్రౌండ్లో లైన్లో నిలబడి ఉన్నారు. మేజర్ విక్రమ్ అక్కడికి వచ్చి వారి నిబద్ధతకి ఎంతో సంతోషించారు. Very good, keep it up, ఇలాగే ఉండే మీరు శిక్షణ తొందరగా పూర్తి అవుతుంది అంటూ అటు చూడండి అంటూ చూపించారు. అందరూ ఆ వైపు చూశారు. అక్కడ దాదాపుగా 20 పెద్ద టైర్లు వేలాడదీసి ఉన్నాయి. అవి భగభగా మండుతున్నాయి. అందరూ వాటిని చూసి కంగారు పడ్డారు. ఏమి చేయాలి సార్ అంటూ మేజర్ విక్రమ్ని అడిగారు ఆతృతగా. Don't worry, ఏమీ లేదు. మీలో ఒక 20 మంది ఒకే లైన్లో నుంచోండి. నేను విజిల్ వేయగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ మండుతున్న టైర్ లోపల నుంచి దూరి ఒక్కసారిగా అవతల వైపు దూకాలి. ఇదే టార్గెట్. ఈరోజు అందరూ సిద్ధంగా ఉండండి, బీ బ్రేవ్ అంటూ అందరినీ మేజర్ అలర్ట్ చేశారు. ఓకే సార్ అంటూ ఒక 20 మంది వచ్చి నిల్చున్నారు. మేజర్ రెడీ అంటూ విజిల్ వేశారు. అంతే, ఒక్కసారిగా 20 మంది పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వారిలో 16 అవతలకి దూకారు జాగ్రత్తగా. కానీ వారిలో నలుగురు మాత్రం సరిగా దూకలేకపోయారు. వారు కింద పడిపోయారు. వారికి బాగా గాయాలయ్యాయి. అందరూ కంగారు పడిపోయారు. ఒక్కసారిగా వారిని తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటనతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు, ఆందోళన చెందారు. మేజర్ విక్రమ్ వారందరినీ సమాధానపరిచి ఏమీ పర్వాలేదు, ఇవన్నీ ఇక్కడ మామూలే, don't worry అంటూ వాతావరణాన్ని కూల్ చేశారు. అందరూ మామూలు స్థితికి వచ్చారు. మరలా ఇదే టార్గెట్ కొనసాగింది. కానీ వారిలో కూడా కొంతమంది దూకారు, మరికొంతమంది గాయాలయ్యాయి. వారిని కూడా ఆసుపత్రికి చేర్చారు. ఇలా అందరూ ప్రయత్నం చేశారు. వారిలో మూడొంతుల మంది టార్గెట్ ఛేదించారు. ఒక వంతు గాయాల పాలయ్యారు. గాయాల పాలైన వారిని అందరినీ మిగిలిన వారు ఆ రోజు రాత్రి చూడడానికి వెళ్ళి వారిని ఓదార్చారు, ధైర్యం చెప్పారు, వాళ్ళలో ఆత్మవిశ్వాసం ప్రేరేపించారు, వాళ్ళని మానసికంగా సిద్ధం చేశారు. ఆ రోజు రాత్రి మేజర్ అందరినీ సమావేశపరిచి వాళ్ళకి ధైర్యం చెప్పి, ఇవన్నీ ఈ శిక్షణలో మామూలు విషయాలే అని ధైర్యం చెప్పి, ఇంతకంటే కష్టతరమైన టార్గెట్లు ఉంటాయని, అవన్నీ ఛేదిస్తేనే నిజమైన సైనికుడిగా నిలబడగలరు. మన సైనికులు సరిహద్దులో ఎన్ని కష్టాలు పడతారో, చలికి వణికి మంచు కొండల్లో గస్తీ ఎలా చేస్తారో, నీటిలో బురదలో గస్తీ ఎలా కాస్తారో, మండు టెండలో ఎలా గస్తీ కాస్తారో, ఎడారుల్లో ఎలా గస్తీ కాస్తారు, అత్యధిక ఉష్ణోగ్రతల్లో కింద నుంచి వేడి, పైనుంచి వేడి, దప్పికతో అల్లాడిపోతూ మన సైనికులు కాసే గస్తీ చూసి హృదయం ద్రవించిపోతుంది. ఒక ప్రక్క ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ మరోపక్క శత్రువులను ఒక కంట కనిపెడుతూ వారు చేసే త్యాగాలు అజరామరం. వారికి ఎంత ఇచ్చినా ఏమిచ్చినా తక్కువే. ప్రాణాలు సైతం లెక్క చేయక కుటుంబాలను వదిలి నెలల తరబడి దేశరక్షణ కోసం వారు చూపే తెగువ సాహసం చెప్పడానికి మాటలు చాలవు. ఇంటి వద్ద వారి తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు, ఆఖరికి కట్టుకున్న భార్యకి ఏమైనా ఆపద వచ్చినా, వారు చనిపోయినా కూడా కనీసం చూడడానికి కూడా ఒక్కొక్కసారి వీలు పడకపోవచ్చు. ఆఖరి చూపులకు కూడా నోచుకోలేని పరిస్థితి రావచ్చు. అదే సమయంలో యుద్ధం రావచ్చు, శత్రువులు దాడికి దిగవచ్చు, క్లిష్టతర పరిస్థితులు రావచ్చు, చెప్పలేం. అన్నిటికీ సిద్ధమైతేనే సైన్యంలో చేరాలి. బంధుత్వాలు, మమకారాలు ఉండకూడదు. ప్రేమలు, దోమలు ఇక్కడ పనికిరావు. కేవలం దేశం, దాని సంరక్షణే మన ముందున్న ధ్యేయం కావాలి. కాబట్టి ఈరోజు జరిగిన సంఘటన కేవలం ఒక ఇన్సిడెంట్ మాత్రమే. దీనికే కంగారు పడిపోతే ఎలా? బీ బ్రేవ్ అంటూ అందరికీ ధైర్యం కలిగించారు మేజర్ విక్రమ్. ఈ సమావేశంలో అందరికీ ఒక విషయం అర్థమైంది. ఇక మన జీవితం సర్వస్వం దేశం, దాని రక్షణ, దానికోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధం కావాలి అని అందరూ మానసికంగా సిద్ధమైపోయారు. అందరూ క్యాంపుకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ బంధువులతో సరదాగా మాట్లాడారు. తల్లిదండ్రులతో మరికొందరు ప్రేమగా మాట్లాడుతున్నారు. కొందరైతే వాళ్ళు ప్రేమించిన వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. వారిని ఓదార్చడం ఎవరి తరము కాలేదు. మరికొందరు భార్యాపిల్లలతో ప్రేమతో మాట్లాడుతున్నారు. ఇలా రాత్రి 11 గంటల వరకు సాగింది. ఎవరికి వారు వాళ్ళు మామూలుగా వెళ్ళి వాళ్ళ రూములకి వెళ్ళిపోయి నిద్రపోయారు. తెల్లవారింది. అందరూ 4:30కి నిద్రలేచి రెడీ అయ్యారు. వారిలో కొందరు లేవడానికి బద్దకించారు. మేజర్ వారందరికీ కూడా పనిష్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే వారు అంతకు ముందు రోజు రాత్రి వాళ్ళు ప్రేమించిన వారితో మాట్లాడి మనసు పాడైపోయి ఎందుకు ఇక్కడికి వచ్చామా అన్నట్లుగా మారిపోయి వారి మీద గాలి మళ్ళీ బద్దకించారు, శిక్ష అనుభవించారు. అందరూ సిద్ధంగా ఉన్నారు. అప్పుడు మేజర్, ఈరోజు టార్గెట్ రోపు పట్టుకొని పైకెక్కాలి, టైం పెడతాను, ఆ లోపు ఎక్కాలి, దిగాలి, రెడీ అనగానే అందరూ కూడా ట్రై చేస్తున్నారు. చాలామంది టార్గెట్ ఛేదిస్తున్నారు, కొందరు కింద పడిపోతున్నారు. మొత్తానికి ముందు రోజు జరిగిన సంఘటనతో చాలామంది జాగ్రత్త పడ్డారు. చాలామంది ఆ టార్గెట్ని ఛేదించారు. వెరీ గుడ్, బాగా ఇంప్రూవ్ అయ్యారు అని మేజర్ అందరినీ మెచ్చుకున్నారు. ప్రతిసారి విజయ్ ముందు ఉండి అన్నిటి టార్గెట్స్ని సాధిస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు, అందరికీ ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాడు, ఆదర్శంగా నిలుస్తున్నాడు. మేజర్ చేత బహుమతులు కూడా తీసుకుంటున్నాడు విజయ్. మేజర్ అందరినీ పిలిచి మనం ఇప్పుడు దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళదామన్నారు. అందరూ ఉత్సాహంగా సరే సార్ అని దానికి సంబంధించిన జాగ్రత్తలు, సేఫ్ జాకెట్స్, ఎయిర్ బెలూన్స్ అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరారు. వాటర్ ఫాల్స్కి చక్కగా చేరుకున్నారు వాళ్ళందరూ కూడా. చూడండి, ఇది ఎంత పెద్ద వాటర్ ఫాల్, చాలా జాగ్రత్తగా ఉండాలి, దీని విషయాన్ని చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి, ఆదమరిస్తే ప్రాణానికే ప్రమాదం అన్నారు మేజర్. బీ కేర్ఫుల్ అంటూ విజిల్ వేశారు. అందరూ జాకెట్స్ వేసుకొని నదిలో దిగి ఈదుతున్నారు. ఒకరిని మించి ఒకరు, అందరిలో ఉల్లాసం ఉత్సాహం కనబడుతోంది.
అందరిలో మునుపటి భయం లేదు. ఏదో సాధించాలనే తపన, విజయం సాధించాలని, మేజర్ నుంచి ప్రశంసలు పొందాలని ఇంకా ఏవో తెలియని ఆవేశం, ఉత్సాహం గమనించాడు మేజర్ విక్రమ్. చాలా సంతోషించాడు మేజర్. అందరినీ ఉత్సాహపరుస్తున్నాడు. చాలా తక్కువ టైంలోనే ఆ నదిని ఈదేశారు. వారిలో చాలా ఇంప్రూవ్మెంట్ కొట్టవచ్చినట్లుగా కనపడుతోంది. ఇది శుభపరిణామం. రోజు రోజుకి రాటు తేలుతున్నారు. సైనికులు అటు శారీరకంగా ఇటు మానసికంగా కూడా బెటర్గా ఉన్నారు. చాలా బాగుంది అనే లోపు కొంతమంది వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసారు. అనుకోకుండా పైనుంచి చాలా ఎత్తు నుంచి కిందకి జారిపోయారు. వారు ముందున్న దాన్ని గమనించలేకపోయారు. వారందరూ లైఫ్ జాకెట్స్ వేసుకుని ఉండటం వల్ల చాలా పెద్ద ప్రమాదం తప్పింది. కానీ ఇద్దరికి కింద ఉన్న బండరాళ్లు కొట్టుకుని గాయాలయ్యాయి. అయినా దాన్ని వాళ్ళు లెక్క చేయక టార్గెట్ పూర్తి చేశారు. మునుపటిలాగా పిరికితనం ఎవరిలోనూ లేదు. అందరికీ ఒకటే ఆలోచన, అదే దేశక్షేమం, దేశరక్షణ, మాతృదేశ సేవ, దానికై అంకితం ఇవ్వాలనే దృఢ సంకల్పం తప్ప ఇంకా ఏమీ లేవు వారి మనసులో. మొత్తం టీం సభ్యులందరూ అద్భుతమైన ప్రతిభ కనబరుస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన శత్రు దుర్భేద్యమైన టీంగా తయారవుతోంది. ఇదంతా మేజర్ విక్రమ్ శిక్షణ, కఠోర దీక్ష, పట్టుదలకు ఫలితమే తప్ప వేరే ఏమీ కాదు. రోజులు వేగంగా దొర్లిపోతున్నాయి. సైనిక శిక్షణా శిబిరంలో సైనికులందరూ కఠోరంగా శ్రమిస్తున్నారు. కొన్ని రోజులకు వారి వారి ఇళ్ల నుంచి కొంతమంది తల్లిదండ్రులు, భార్యా పిల్లలు, ప్రేమించిన వారు, సోదరులు, బంధువులు అందరూ వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వాళ్ళందరూ కూడా శిక్షణ పొందుతున్న వారిని చూడడానికి అనుమతించారు. అందరూ ఒకరినొకరు కౌగులించుకుని ప్రేమాప్యాయతలతో, ఏడుపులతో, నవ్వులతో, కేకలతో, ఆటలతో, పాటలతో ఆ ప్రదేశమంతా సందడి వాతావరణం నెలకొంది. మేజర్ విక్రమ్కి సైనికులు వారి తరపు బంధువులను పరిచయం చేస్తున్నారు. ఆయన గొప్పతనాన్ని వారికి చాటి చెబుతున్నారు. వారి కఠోర శిక్షణ గురించి, క్రమశిక్షణ గురించి చెబుతుంటే వారందరూ ఒకంత ఆశ్చర్యం, ఒకంత ఆనందంతో ఆయనకు నమస్కారం చేస్తూ, మా వాళ్ళని మీ చేతిలో ఉంచాం సార్, మీదే భారం, ఎలా గట్టెక్కిస్తారో, ఎలాగైనా మా వాళ్ళని గొప్ప వీరులుగా, దేశభక్తులుగా తీర్చిదిద్దుతారని బలంగా నమ్ముతున్నాం సార్ అంటూ ముక్తకంఠంతో మాట్లాడారు. వాళ్ళు తెచ్చిన స్వీట్లు, తినుబండారాలు మేజర్ గారికి ఇచ్చి, సార్ రుచి చూసి చెప్పండి, మా ప్రాంతం వంటలు ఇవి, మీకు నచ్చుతాయని భావిస్తున్నామంటూ అనేక రకాల పిండి వంటలు వారికి ఇచ్చి, తమ వారికి కూడా ఇచ్చి ఆ రోజంతా కులాసాగా గడిపి వారి వారి జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఆనందిస్తూ సరదాగా జోకులు వేసుకుంటూ రోజంతా గడిపేశారు. అందరూ సమయం తెలియకుండా ఇట్టే గడిచిపోయింది. అందరూ అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఎవరి ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. అందరి బంధువులు వచ్చారు. కానీ విజయ్ తల్లిదండ్రులు, సోదరులు రాలేదు. కారణం పెద్దదే ఉంది. వారి ఊర్లో ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేమిటంటే ఉన్నట్టుండి ఆ ఊర్లో స్పృహ తప్పి పడిపోతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా స్పృహ తప్పి పడిపోవటం, నోట్లోంచి నురగలు కక్కుతున్నారు. కారణం ఎవరికి అర్థం కావటం లేదు. అందరినీ హుటాహుటిగా ఆసుపత్రులకు తరలిస్తున్నారు. కారణాలు డాక్టర్లకు కూడా అంతుపట్టడం లేదు. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి సమస్య రాలేదు. గంట గంటకి పడిపోయే వారి సంఖ్య, ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య పెరిగిపోతోంది. క్షణాల్లో ఈ వార్త దావానలం లాగా రాష్ట్రమంతా పాకిపోయింది. హుటాహుటిన ముఖ్యమంత్రి ఆ ఊరికి బయలుదేరారు. కారణం పరిస్థితి చేయిదాటిపోతుండటమే. డాక్టర్లు సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు, కానీ ప్రయోజనం లేదు.
కారణాల కోసం, వ్యాధి మూలాల కోసం ప్రయత్నిస్తున్నారు. కారణం తెలిస్తే దానికి తగ్గ మందు వేయొచ్చు కదా. కొందరు సిటీలోని పెద్ద ఆసుపత్రులకు తరలిస్తున్నారు, కొందరు దారిలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. పట్నం నుంచి పర్యావరణ నిపుణులను తీసుకొచ్చి గాలిని, నీటిని పరిశోధిస్తున్నారు. 4 రోజులకు ఒక రిపోర్ట్ తెచ్చారు. చుట్టుపక్కల ఫ్యాక్టరీలతో వదిలే వ్యర్థ పదార్థాలు అవి వాయు రూపంలో విషవాయువులుగా బయటపడడం, ఆ ఫ్యాక్టరీల వ్యర్థాలు నీటిలో కలిసిపోయి తాగునీరు భూగర్భ జలాల్లో కలుషితమైపోయి ఆ నీటిని ప్రజలు తాగటం వల్లనే ఈ దారుణం జరిగిందని నిర్ధారించారు. తక్షణం ఆ ఫ్యాక్టరీలను మూయించి వేయాలని ప్రభుత్వం ఆదేశించింది. వాటి లైసెన్సులను సైతం రద్దు చేసింది. వారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదు అని ఖరాఖండిగా చెప్పేసింది. సాక్షాత్ వారి మంత్రివర్గంలో వారైనా సరే మూసేయాల్సిందే. రూల్స్ అందరికీ ఒకటే, దారిలో పెద్ద చిన్న తేడా లేదు అని స్వయంగా ముఖ్యమంత్రి ఆదేశించారు. దీంతో అందరూ అలర్ట్ అయ్యారు. తక్షణం ఆ విషవాయువులను వ్యర్థాలను వదిలే ఫ్యాక్టరీలు అన్నింటినీ మూసేశారు, సీజ్ చేశారు. ఆ గాలిలో, నీటిలో భయంకరమైన విషవాయువులు ఉన్నాయి. ప్రాణాలను తక్షణం హరించే విషతుల్యమైనటువంటి నీటిని ఆ గ్రామ ప్రజలందరూ తాగుతున్నారు. ఈ దుర్ఘటనతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు చికిత్స పొందుతున్నారు, మరికొందరు స్పృహలోనే లేరు. వారికి ఏమవుతుందో అని ఆందోళన చెందుతున్నారు వారి బంధువులు. ఇది ఒక హఠాత్ సంఘటన. ఇలా ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. ఎందుకు ఇలా ఇప్పుడే జరిగిందని విచారిస్తే అత్యంత ప్రమాదకరమైన రీతిలో లోహాలను వాడటం, అనుమతి లేని ఖనిజాలను కరిగించడం, వేరే ప్రమాదకరమైన లోహాలతో కలపడం, కొన్ని సందర్భాల్లో విషవాయువులు విడుదలవుతాయని, అవి ద్రవరూపంలోకి మారితే అత్యంత ప్రమాదకరంగా తయారవుతాయని, వాటిని వ్యర్థ రూపంలో వదలడం వల్ల ఇటువంటి ఇవన్నీ కూడా విషం గాలిలో కలిసిపోతుంది. కొన్ని మీటర్ల దూరం, కొన్ని కిలోమీటర్ల దూరం వ్యాపించి ప్రాణాలను హరిస్తాయి. వీటిలో కలిస్తే, అవే నీటిలో కలిస్తే అంతే సంగతులు. వాటిని రక్షించడం ఎవరికి తరము కాదు. కొంత విషాదకరంగా మారినా కొందరు చికిత్స తీసుకొని కోలుకుంటున్నారు, వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. కాలం గడిచిపోతోంది. అక్కడ సైనిక శిక్షణ పూర్తి కాబోతోంది. పైన జరిగిన దుర్ఘటన అంతా చైతన్య ఫోన్లో విజయ్కి వివరించారు. అందుకే తనను చూడడానికి రాలేకపోయానని ఏమీ అనుకోవద్దని తండ్రి పలుకగా, అదేమిటి నాన్న, మీ గురించి నాకు కొత్తగా చెప్పాలా చెప్పండి? ప్రజలతో మీ జీవితం మమేకమైపోయింది. ప్రజలంటే మీరు, మీరుంటే ప్రజలు అని అందరికీ తెలుసు కదా. మీరు పుట్టిందే ప్రజల కోసం, త్యాగమూర్తులు మీరు. మీ జీవితం జనానికి అంకితం నాన్న. మాకన్నా మీరే ప్రజల కోసం ఎన్నో చేస్తున్నారు. ప్రతి సందర్భంలో మా శిక్షణా శిబిరంలో మీ ప్రస్తావన వస్తూనే ఉంటుంది. మేము దేశ రక్షణ కోసం శిక్షణ పొందుతూ ఉంటే మీరు ఎప్పుడూ అక్కడే ఉన్న సమాజానికి చీడపురుగులుగా ఉన్న శత్రువులను, స్వార్థపరులను ఎప్పుడో ఏరిపారేశారు. మాకన్నా మీరే గ్రేట్ నాన్న అంటూ విజయ్ తన తండ్రిని తెగ పొగిడేశాడు. చాలా బాగా చెప్పేవరా అంటూ, నీవు చాలా మెచ్యూర్డ్గా తయారయ్యావు అంటూ చైతన్య ఇంకా ఇలా అన్నాడు. విజయ్, ఇక్కడ పరిస్థితులు చక్కపడంగానే అతి త్వరలో నేను చూడడానికి నేను, మీ అమ్మ, చెల్లెలు అందరం వస్తాం. వచ్చేటప్పుడు నీకు ఇష్టమైనవన్నీ తీసుకువస్తామంటూ జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాడు చైతన్య. కొంచెం ఎమోషన్ అయ్యాడు. చాలా రోజుల తర్వాత కొడుకు గొంతు వినేసరికి కన్న మమకారం కదా, ఎక్కడికి పోతుంది? రోజులు గడుస్తున్నాయి. సైనిక శిక్షణా శిబిరంలో బాగా శిక్షణ పొందుతున్నారు అందరూ. సరిహద్దుల్లో ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఉంటాయో అవన్నీ కూడా అక్కడే కల్పించి వారికి శిక్షణ ఇస్తున్నారు. గన్తో కాల్చడం, బరువులు మోస్తూ పరిగెత్తడం, ఎత్తైన గోడలు ఎక్కడం, నీటిలో త్వరగా ఈదటం, నిప్పులోంచి పరిగెత్తడం, ఇలా ఒకటేమిటి ఎన్నో క్లిష్టమైన టార్గెట్స్ ఉంటాయో అన్నీ అక్కడే కృత్రిమంగా కల్పించి సైనికునికి అవగాహన కలిగేలాగా చూపించి వారి చేత చేయిస్తారు. అంటే సరిహద్దులో శత్రువులు ఏ రకంగా దాడి చేసినా కూడా వాటిని తిప్పికొట్టడం ఎలా అనేది నేర్పుతారు. బాంబు దాడి చేస్తే ఎలా దాన్ని ఛేదించాలో, శత్రువులకి కనపడకుండా అతన్ని మట్టుపెట్టడం ఎలా, ఎన్నో నైపుణ్యాలు అక్కడ నేర్పుతారు. ఒక రకంగా చెప్పాలంటే అది వారికి జీవన్మరణ సమస్యే. అన్ని రకాలుగా రాటు తేలిపోవాలి. జాలి, దయ, మమకారాలు, ఆప్యాయతలు ఏమి ఉండవు. కేవలం దేశ రక్షణ, మాతృదేశ సేవ మాత్రమే వారి టార్గెట్. ప్రతి సైనికుడు ఒక యుద్ధ విమానంలాగా సమానం. శత్రువు పతనమే అతని లక్ష్యం. శత్రుదేశ వినాశనమే వారికి లక్ష్యం. వీరే మనకు కావాల్సింది. ఇటువంటి వారే, ఇటువంటి సైనికులే మనకు కావాల్సింది. సైనిక శిక్షణ నిరాటంకంగా కొనసాగుతోంది. అందులో భాగంగా కొన్ని రకాల శిక్షణలు పూర్తి అవుతున్నాయి. తర్వాత కొండ మీదకి ట్రెక్కింగ్ ఏర్పాటు చేశారు. సైనికులందరూ బయలుదేరారు. ఆ కొండల నిండా చెట్లతో నిండి ఉన్నాయి. కొన్ని చెట్లు కొండరాళ్ళు దొర్లుతున్నాయి. కొన్ని చోట్ల కొండరాళ్ళు నిలువుగా, పొడవుగా, నిటారుగా ఉండటం వల్ల వారికి దాన్ని ఎక్కడానికి చాలా కష్టతరంగా ఉంటుంది. అందరూ కొంత దూరం ఎక్కారు. అక్కడి నుంచి పైకి వెళ్ళడానికి మార్గం కుదరడం లేదు. రాళ్ళు పొడవుగా నిటారుగా ఉండటం వల్ల అక్కడ నుంచి పొరపాటున జారితే ప్రాణాలే పోతాయి. అయినా తప్పదు, కొండ ఎక్కాలి. ఇది మేజర్ ఆర్డర్. ఎంత క్లిష్టమైనా సరే టార్గెట్ను ఛేదించాలి. ఎవరు ముందు ఎక్కితే వారికి ప్రోత్సాహకరంగా బహుమతి ఉంటుంది అని ప్రకటించాడు మేజర్. వారిని ఉత్సాహపరచడానికి అలాగైనా సాధిస్తారని పోటీ పెట్టాడు. అందరిలో 20 మంది మాత్రం హడ్డిల్స్ని అధిగమించి పైకి ఎక్కారు. వారిలో విజయ్ ముందున్నాడు. మిగిలిన వారు కూడా ఎక్కారు, కానీ కొంచెం ఆలస్యంగా ఎక్కుతున్నారు. అందరూ విజయ్ పేరును ప్రకటించారు. అతనికే బహుమతి ఇవ్వాలని తీర్మానించారు. అందరిలో విజయ్ చాలా చురుగ్గా ఉండేవాడు. అతను చాలా ధైర్యవంతుడు, ధైర్యశాలి. మొత్తానికి కఠినతరమైన ట్రెక్కింగ్ పూర్తయింది. అందరూ రాత్రికి క్యాంప్ ఆఫీస్కి చేరుకున్నారు. అలసిపోవటం వల్ల ఏదో మెస్లో తిన్నామనిపించారు అందరూ. తెల్లవారింది. మేజర్ మరొక కఠినమైన టార్గెట్ పెట్టారు. దగ్గరలో ఉన్న అడవికి తీసుకెళ్లారు. అక్కడ అంతా వెలుతురు తక్కువగా ఉంది. చెట్లన్నీ దగ్గర దగ్గరగా గుబురుగా ఉండటం వల్ల సూర్యరశ్మి తక్కువగా ఉండి తక్కువగా లోపల పడుతోంది. ఒక్కసారి పొరపాటున దారి తప్పితే ఇంతే సంగతులు, బయటపడడం చాలా కష్టం. ఇది కూడా ఖచ్చితంగా అందరూ చేయాల్సిందే, తప్పదు. శిక్షణలో ఇది కూడా ఒక భాగమే. కానీ ఎవరూ భయపడటం లేదు. ఓకే సార్ అంటూ బయలుదేరారు. అందరూ కలిసే బయలుదేరారు. కొన్ని మైళ్ళ దూరం నడవాలి. సమయానికన్నా ముందే బయలుదేరిన చోటికి రావాలి. ఇది టార్గెట్. దాన్ని ఛేదించాలి. 4 గ్రూపులుగా బయలుదేరారు. ముందు అందరూ ఉత్సాహంగా బయలుదేరారు. కానీ కొన్ని మైళ్ళ దూరం నడిచా కలిసిపోయారు. పొరపాటున దారి తప్పారు. బయలుదేరే ముందు ఎవరైనా దారి తప్పితే విజిల్స్ వేయడం కానీ, పెద్దగా అరవడం కానీ, అక్కడ పొగ వేయటం కానీ, లేకపోతే ఆఖరికి గాల్లోకి కాల్పులు కానీ జరపాలి. ఇది నిబంధన. చాలామంది దారి తప్పారు, వేరే మార్గంలోకి వెళ్ళిపోయారు. ఆ ప్రాంతం అత్యంత ప్రమాదకరం. అక్కడ దారి కనపడదు, చెట్లతో మూసుకుపోయి ఉంటుంది. అదీ కాక అక్కడ అంతా బురదమయంగా ఉంటుంది. అక్కడ ఊబి కూడా ఉంది. దానిలో చిక్కుకుంటే బయటపడడం చాలా కష్టం. పొరపాటున దానిలో కొంతమంది చిక్కుకుపోయారు. అదీ కాక అక్కడ క్రూర మృగాలు తిరుగుతున్నాయి. అత్యంత ప్రమాదకరమైన కీటకాలు, తేళ్లు, జర్రెలు, పాములు కూడా తిరుగుతూ ఉంటాయి. అవి కనుక దాడి చేస్తే ప్రాణాలు దక్కవు. దానిలో చిక్కుకున్న వారు పెద్దగా అరిచారు, పొగవేశారు. మిగిలిన వారు దాన్ని కనిపెట్టారు. కానీ ఎలా వెళ్లాలో తెలియటం లేదు. దారి చాలా క్లిష్టంగా ఉంది. ఏమైనా సరే వారిని కాపాడాలని, ఎంత క్లిష్టమైనా సరే, చివరకు ప్రాణాలు పోయినా సరే వారిని రక్షించాలి అనుకుని ఒక పెద్ద గ్రూపు దాదాపు 60 మంది జవాన్లు బయలుదేరారు. వీరు అరుస్తున్నారు, వారు అరుస్తున్నారు, గొంతులు వినపడుతున్నాయి. కానీ ఎక్కడ ఉన్నారో పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. గాల్లోకి కాల్పులు జరిపారు. కొంత జాడ దొరికింది. ఆ దారి గుండా బయలుదేరారు 60 మంది. దారిలో పెద్ద పులి ఒకటి ఎదురుపడింది. అది చాలా పొగరుగా ఆవేశంగా ఉంది. బాగా ఆకలి మీద ఉంది. ఎప్పుడైనా ఎవరి మీదైనా దాడి చేయొచ్చు, చెప్పలేం. అందరూ అలర్ట్ అయ్యారు. దాన్ని ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధమయ్యారు. ఇదండి ఆశయం నవల రెండో భాగం. ఇక్కడతో దీన్ని ఆపుదాం. మరలా మూడో భాగంతో మరలా కలుసుకుందాం.